హాయ్ బడ్డీస్, మ్యారేజ్ అయిన చాలా కాలం తర్వాత మా ఫ్యామిలీ మొత్తం కలిసి తిరుమల అనేది బయలుదేరాం. మధ్యలో దారిలో భోజనానికి అనేది మంచి ప్లేస్ చూసుకొని ఆగాం. అక్కడ అమ్మ చేసిన చింతపండు పులిహోర అండ్ రైస్ అండ్ పప్పుతో మధ్యాహ్నం పూట భోజనం అనేది స్టార్ట్ చేసాం. భోజనం అయిన తర్వాత తిరుమల నడక మార్గాన వెళ్దామని శ్రీవారి మెట్టు తిరుమల నడక మార్గం ఎంచుకున్నాం. అక్కడ ఎంట్రన్స్లో శ్రీనివాసుడి పాదాలు ఉంటాయి. అక్కడ శ్రీనివాసుడి పాదాలకి నమస్కరించుకొని యాత్ర సాఫీగా జరగాలని కొబ్బరికాయ అనేది కొట్టాము. ఇక్కడ శ్రీవారి మెట్టు అని పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ సాక్షాత్తు శ్రీనివాసుడు నడుచుకుంటూ వెళ్ళి తిరుమల చేరుకున్నాడు. సో అందువలన ఇక్కడ శ్రీవారి మెట్టు అని పేరు వచ్చింది. అంతేకాకుండా శ్రీకృష్ణదేవరాయలు, అన్నమయ్య లాంటి మహాభక్తులంతా ఈ నడక మార్గాన్నే వెళ్ళారు. ఈ నడక మార్గం చూడటానికి చాలా పెద్దగా ఉన్నా కానీ నాలుగు గంటల సమయం మాత్రమే పడుతుంది ఎక్కడానికి. అంతేకాకుండా ఇది ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలిపిరి మెట్ల మార్గంలో టోకెన్స్ ఇచ్చినట్టుగానే ఇటు కూడా శ్రీవారి మెట్ల మార్గంలో టోకెన్స్ అనేవి ఇస్తూ ఉంటారు. కాకపోతే లిమిటెడ్ టోకెన్స్ అనేవి ఇస్తూ ఉంటారు. ఎందుకు అలా అంటే ఇక్కడ మూడు వేల ఏడు వందల యాభై టోకెన్స్ మాత్రమే ఇస్తూ ఉంటారు. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ టోకెన్స్ అనేవి ఇస్తూ ఉంటారు. ఫస్ట్ ఉదయం పూట వస్తేనే బెస్ట్ అని చెప్పి ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఉదయం పూట టోకెన్స్ తీసుకొని మార్గ మధ్యలో ఆ టోకెన్స్ని స్కాన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడటానికి ఎంత బాగుందో అలాగే ఇక్కడ తినడానికి కూడా ఏమీ ఉండవు. మనం ఏమైనా బ్యాగ్లో నుంచి క్యారీ చేసుకొచ్చుకోవాలి. ఇక్కడ ఓన్లీ వాటర్ ఒకటే ఉంటుంది అవైలబిలిటీ, బాత్రూమ్స్ ఉంటాయి. మనం వెళ్ళే దారిలో మధ్యలో ఏమైనా తెచ్చుకుంటే స్నాక్ ఐటమ్స్ లాగా మధ్యలో తినుకుంటూ వెళ్ళొచ్చు. మెట్లు ఎక్కుతున్న కొద్దీ అలసటగా అనిపించిన ఆ శ్రీనివాసుని తలుచుకుంటూ గోవింద నామస్మరణం చేసుకుంటూ అలా మెట్లు ఎక్కుతుంటే అలసట మొత్తం పోతుంది. చివరికి మేము తిరుమల శ్రీవారి మెట్లు అనేది మొత్తం ఎక్కేసాము. లాస్ట్ డెడ్ ఎండ్కి వచ్చేసాము. ఇక్కడ నుంచి శ్రీనివాసుడి ఆలయానికి వెళ్ళాలి. ఫ్రెష్ అయ్యి ఆలయానికి అనేది వెళ్తాము. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్రీనివాసుడి మెట్లు అలిపిరి మెట్ల కంటే చాలా బాగున్నాయి. ఎక్కటం కొంచెం పెద్దవాళ్ళు లాంటి వాళ్ళకి ఈ మెట్లే ఎక్కువ సజెస్ట్ చేయండి ఫ్రెండ్స్. అలిపిరి అంటే చాలా లాంగ్ ఉంటుంది, ఇదైతే కొంచెం లాంగ్ డిస్టెన్స్ తక్కువ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends.